Hello hi friends, Bigg Boss season 8 Telugu అప్డేట్లు. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందని హోస్ట్ నాగార్జున ఇప్పటికే బాంబు పేల్చారు. అందుకు తగ్గట్లే ఈసారి నామినేషన్స్లో ఉన్న ఆరుగురిలో ఎవరు ఎలిమినేట్ అవుతారా అనేది సస్పెన్స్గా మారింది. మరోవైపు గత కొన్ని రోజుల నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీల గురించి సోషల్ మీడియాలో తెగ గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఇందుకు తగ్గట్లే ఇప్పుడు తొలి కంటెస్టెంట్ ఎవరో చెప్పుకోండి చూద్దాం అని నిర్వాహకులు నీడతో ఉన్న ఫోటోని రిలీజ్ చేశారు. అయితే ఇది గత సీజన్లో పాల్గొన్న టేస్టీ తేజనే అని కామెంట్స్ చేస్తున్నారు. కు అవినాష్, హరితేజ, రోహిణి, యాంకర్ రవి, నయని పావని ఇలా పలువురు పేర్లైతే వినిపిస్తున్నాయి. వీళ్లలో ఎవరు వస్తారనేది ఈ వీకెండ్ లేదంటే వచ్చే వీకెండ్ కల్లా తెలిసిపోతుంది. Friends, please subscribe, like, comment.